టాలీవుడ్లో అన్ని ఫ్యామిలీలు ఒకెత్తు, మెగా ఫ్యామిలీ మరో ఎత్తు. ఈ ఫ్యామిలీ నుండి వచ్చిన హీరోల సినిమాలకు ఇన్స్టెంట్గా కలెక్షన్ల వర్షం కురిపించడం మనం చూస్తూనే ఉన్నాం. కాగా ఇప్పుడు మెగా హీరోలు రామ్ చరణ్, pawan kalyan మరియు చిరంజీవిల సినిమాలకు సంబంధించిన ఒక రేర్ రికార్డు అందరినీ షాక్కి గురిచేస్తుంది. ఓ ఫ్యామిలీకి చెందిన హీరోల సినిమాలు 100 కోట్ల గ్రాస్ను అందుకోవడం ఒక్క మెగా ఫ్యామిలీకే చెల్లింది. ముందుగా mega power star Ram Charan Magadheera సినిమాతో 155 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేయగా, తర్వాత power star Pawan Kalyan Attarintiki Daredi సినిమాతో 137 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేశాడు. ఇక 10 ఏళ్ల తర్వాత కంబ్యాక్ ఇచ్చిన megastar chiranjeevi నటించిన khaidi no 150 cinema 164 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసి ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. ఇక మరో హీరో allu arjun sarainodu సినిమాతో 136 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసి సత్తా చాటుకున్నాడు.